హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, మెడపట్టీకి కానీ బ్లౌజ్కి ఎక్కడా కూడా హెమ్మింగ్ లేకుండా మనం ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాము. తొందరగా అర్జెంటుగా కావాల్సినప్పుడు అంటే మనకు బ్లౌజెస్ త్వరగా కుట్టివ్వమని కొన్ని గిరాకీలు వస్తుంటాయన్నమాట. అలాంటప్పుడు మనం ఎలా కుట్టాలి, ఒక హాఫ్ అన్ అవర్లో మనం blouse కుట్టేయాలన్నమాట. అలాంటప్పుడు మనకు ఇదే మెథడ్ సరి అనమాట. కరెక్ట్గా నీట్గా కుదురుతాయి ఇలా కుట్టారంటే. హెమ్మింగ్ చేసినవి కూడా ఇంత నీట్గా ఉండవండి, అంత బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఈ మెథడ్లో కుట్టారంటే చాలా బాగుంటుంది, హెమ్మింగే అవసరం లేదు. అంటే ఇలాంటి టిప్ ఎలాంటి క్లాత్కి ఉపయోగపడుతుందంటే ఇలాగ థిక్గా ఉండే క్లాత్స్ అయితే సరిపోతుంది. పల్చగా లోపల లైనింగ్ కనపడేటువంటి బ్లౌజ్ పీసులు అనుకోండి, అలాంటివి ఇలా కుట్టకూడదు, చూడ్డానికి బాగుండదు అనమాట. ఇలాంటి క్లాత్స్ అయితే మనం అలా కుట్టినా బాగుంటుంది. ఇప్పుడు నేను తొడుక్కున్నాను చూడండి, ఈ blouse నాదే చూడండి, హెమ్మింగ్ లేదు అయినా సరే ఎంత నీట్గా కుదిరిందో చూడండి. హెమ్మింగ్ లేకుండా మిషన్ కుట్టుతోనే నేను, అంటే స్టిచ్చింగ్ బయటకు కనబడదు, నడుం పట్టీకి ఒక్కటే కనిపిస్తుంది కానీ నడుం పట్టి బయటకు కనపడదు కదా. చూడండి, ఫ్రంట్ సైడ్ కానీ స్టిచ్చింగ్ కనబడదు, చాలా నీట్గా ప్రొఫెషనల్గా స్టిచ్చింగ్ చేసినట్టు కనబడుతుంది ఇలా కుట్టారంటే. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ క్రాస్ బెల్ట్ ఉక్స్ పట్టీకి సరిపడా క్లాత్ పక్కన పెట్టేసి చూడండి, హ్యాండ్స్కి అంచు వచ్చింది కాబట్టి ఇంకా ఇబ్బంది లేదు. బాడీ క్లాత్ పక్కన పెట్టేసి ఫస్ట్ హ్యాండ్ క్లాత్ కుట్టేద్దాము. హ్యాండ్ క్లాత్ వచ్చేసి చూడండి అంచు ఉంది. ఈ అంచు ఉండడం వల్ల మనకి ఇంకా ప్లస్ పాయింట్ అనమాట, ఈజీగా అయిపోతుంది త్వరగా. లైనింగ్ కొంచెం క్రాస్ ఉంది, తీసేస్తాను. ఈ క్రాసెస్ తీసేసుకుని చూడండి ఇలా పైన వైపు పెట్టేసి ఇలాగ మళ్ళీ మెయిన్ క్లాత్ ఇలా పైనకి వచ్చేటట్టు పెట్టుకుని ఈ ఎల్లో కలర్ ఉంది కదా, దీంట్లో కరెక్ట్గా సగానికి రావాలన్నమాట. స్టిచ్చింగ్ కరెక్ట్గా హాఫ్ మిడిల్లో వస్తే కనుక పైపింగ్ లాగా కనిపిస్తుంది. మొత్తం కోరంచు బయటకి రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇలాగ కాస్త కనబడుతూ ఉంటుంది. ఇలా పైన ఒక స్టిచ్ వేసేస్తే చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా కనబడదండి, ఎందుకంటే రెడ్ కలరే వేసాను కాబట్టి. ఇంకా దీంట్లో అంచులో కూడా లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్లో కలిసిపోయేటట్టు స్టిచ్చింగ్ వేశాను. చేతులకి స్టిచ్చింగ్ కనబడుతుందని మీకు అనుమానం అయితే వద్దు. ఇక ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం.
ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసిన తర్వాత ఎక్కడెక్కడ ఖర్చులు పెట్టాలి చూడండి. ఇక్కడ సెంటర్లో ఇలా కుట్లు అంటే మనం చెస్ట్ దగ్గర కుడతాం కదా, అది ఆ పాయింట్ దగ్గర పెట్టేసి ఇక హ్యాండ్స్ కుట్టడం అయిపోయింది, పక్కన పెట్టేశాను. అంచున్నప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ కుట్టేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీకు అదే విధంగానే కుట్టి పైన కుట్టు వేయకుండా ఇప్పుడు నేను నెక్కి ఎలా కుడుతున్నానో అలా కుట్టి తిప్పేసుకోవచ్చు అనమాట హ్యాండ్స్ కూడా. ఇప్పుడు నెక్ అయితే ఇంతే చాలు నాకు. ఇప్పుడు ఒకసారి ఇలా లైన్ కుట్టేసేయండి. ఈ ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసి ఇప్పుడు ఖర్చు పెట్టండి. కొంచెం కొంచెం దూరంలో ఇలా ఖర్చు పెట్టేసి, ఖర్చు పెడితేనే రౌండ్ నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఈ ఖర్చు పెట్టాం కదా, ఇప్పుడు చూడండి ఇలాగా విప్పదీసి నీట్గా లైనింగ్ని, అంటే లైనింగ్ మీదుగా లైన్ రావాలి, స్టిచ్చింగ్ లైన్ రావాలి. ఇంకొక లైన్ దూరంగా రావాలి ఇలాగా, అంటే లోపల ఖర్చుకి చివరన అనమాట. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చివరన వస్తే కనుక మనం తొడుక్కున్న తర్వాత పైకి ఎత్తుకోకుండా ఉంటుంది. ముందు జాగ్రత్త అనమాట, అస్సలు ఎత్తుకోదు, చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా ఇంతకుముందు నేను తొడుక్కున్న బ్లౌజ్ని, ఇదే బ్లౌజ్ని నేను తొడుక్కున్నాను అనమాట స్టిచ్చింగ్ చేసిన తర్వాత. ఇప్పుడు లైనింగ్ని నీట్గా జాయింట్ చేసుకోవాలి మెయిన్ క్లాత్కి. నేనైతే లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు ఎవరైనా సరే ఇలా జాయింట్ చేయండి, అస్సలు ముడతలు రావు. లైనింగ్ అడుగును ఉండేటట్టు మెయిన్ క్లాత్ పైన ఉండేటట్టు ఇలా జాయింట్ చేసుకున్నారంటే క్లాత్ అస్సలు ముడత రాకుండా చాలా నీట్గా ఉంటుంది. మెయిన్ క్లాత్ అయినా లోపల క్లాత్ అయినా చాలా నీట్గా ఉంది చూడండి, ఎక్కడ ముడతలు లేవు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసిన తర్వాత చెస్ట్ పార్ట్ దగ్గర, అంటే చెస్ట్ సైజ్ వస్తుంది కదా, ఆ చంక కింద పార్ట్, అక్కడ చెస్ట్ డాట్స్ దగ్గర ఖర్చు పెట్టుకోవాలి ఇలాగా. ఇక్కడ ఒక ఖర్చు, ఇక్కడ ఒక ఖర్చు. కొంచెం లైటింగ్ ప్రాబ్లం అండి, వీడియోలో మీకు సరిగ్గా కనిపించకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. లైట్ కొంచెం హైట్ మీద ఉంది, అందుకని మీకు వీడియోలో సరిగ్గా కనబడడం లేదనుకుంటా. నాకు కూడా అలాగే అనిపిస్తుంది. తీరా వీడియో తీసాక చూశాను. ఇంకొక వైపు కూడా ఇలాగే కుట్టేస్తున్నాను చూడండి. ఇలా ఖర్చు పెట్టడం వల్ల రౌండ్ నీట్గా తిరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఇలాగే ఖర్చు పెట్టుకోవాలి, లేదంటే కనుక అస్సలు రౌండ్ తిరగదు.
సేమ్ మెథడ్లోనే దాన్ని ఎలా స్టిచ్చింగ్ చేసామో ఇప్పుడు దీన్ని కూడా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక లైన్ చివరన ఇంకొక లైన్ కుట్టేసేయాలి. ఇది కూడా అంతే అండి, లైనింగ్ జాయింట్ చేసేయాలి. మనం ఏ మెథడ్లో కుట్టాము ఎలా కుట్టామని కాదండి, blouse ఎలా కుదిరింది అలాగే స్టిచ్చెస్ ఎలా ఉన్నాయని చూస్తారనమాట మన కస్టమర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. ఇప్పుడు చూడండి, లైనింగ్ జాయింట్ చేసేది కూడా చాలామంది ముడతలు వచ్చేటట్టు చేస్తారనమాట. ఆ ముడతలు రాకుండా ఉండాలంటే ఇలా కాకుండా ఇప్పుడు కుడుతున్నాను కదా, మామూలుగా ముడతలు వచ్చేవన్నీ ఇలా లైనింగ్ పైన వేసి అడుగున మెయిన్ క్లాత్ వేసి కుట్టడం వల్ల చాలా వరకు ముడతలు వస్తాయన్నమాట. మెయిన్ క్లాత్ పైన పెట్టేసి అడుగున లైనింగ్ పెట్టి కుట్టామంటే ముడతలు అనేవి అస్సలు రావు. ఈ క్లాత్ బాగుంది కాబట్టి నేను ఇలా కుట్టినా అలా కుట్టినా బాగానే ఉంది. అదే స్మూత్ క్లాత్ అయితే కనుక ఇలా కుడితే ఖచ్చితంగా ముడతలు వస్తాయి. ఫస్ట్ నేను ఫ్రంట్ పార్ట్ కుట్టాను కదా, అలా కుట్టారంటే అస్సలు ముడతలు రావు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కుడతానో చూడండి. బ్యాక్ పార్ట్ కుట్టే ముందు ఒకసారి రౌండ్ చెక్ చేసుకోండి, రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా ఆది బ్లౌజ్కి అనేసి. ఆది blouse కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసి కుట్టేసుకోవాలన్నమాట. నాకు ఈ రౌండ్ సరిపోతుంది. కుట్టే ముందు ఒకసారి మీరు చెక్ చేయండి, కస్టమర్స్ బ్లౌజులు అయితే కనుక ఒకసారి చెక్ చేసి కుట్టండి. ఇప్పుడు ఇది కూడా అక్కడక్కడ ఖర్చులు పెట్టిన తర్వాత సేమ్ మెథడ్ ఫ్రంట్ ఎలా కుట్టామో బ్యాక్ కూడా ఇలాగే చూడండి, కరెక్ట్గా అలాగే ఇలా నీట్గా పైన కుట్టు కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది కరెక్ట్గా నీట్గా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడు లైనింగ్కి మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి కదా, దీన్ని కూడా నేను చూడండి పైన మాత్రం పైన ఖచ్చితంగా మెయిన్ క్లాత్నే ఉంచుకోండి, అడుగున లైనింగ్ అనమాట. చూడండి నేను ఎందుకు ఇలా జాయింట్ చేస్తానో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్క ముడత కూడా రాకుండా నీట్గా కుదురుతుంది అనమాట. మనం ఇలా జాయింట్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది blouse అయితే, ఎక్కడ ముడతలు రాకుండా ఉబ్బకుండా. అంటే కొంతమంది కుట్టిన తర్వాత మెయిన్ క్లాత్ పైన ఉబ్బి ఉంటుంది, అడుగున వచ్చేసి లైనింగ్ టైట్ ఉంటుంది అనమాట. అలాగా నేను చెప్పేది. ముడతలు అంటే మామూలుగా మనము స్టిచ్చింగ్ సైడ్ స్టిచ్చింగ్ వేసేటప్పుడు కొంచెం అంటే లావుగా ఉండే వాళ్ళకు ఒక రకంగా, చిన్నగా ఉండే వాళ్ళకు ఒక రకంగా ఉంటుందన్నమాట, అది వేరు. లైనింగ్ టైట్గా ఉండి మెయిన్ క్లాత్ ఉబ్బడం నేను చెప్తున్నాను అనమాట.
చూడండి, నడుం పట్టి దగ్గర రెండింటిని ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే ఇక్కడ హెమ్మింగ్ అవసరం ఉండదు. అలాగే నడుం పట్టి కూడా కుట్టాల్సిన అవసరం ఉండదు. స్టిచ్చింగ్ కూడా మనకు నడుం పట్టి దగ్గర ఒక్కటే కనిపిస్తుంది అనమాట, ఇంకెక్కడా కూడా స్టిచ్చింగ్ బయటకు కనపడదు. చూడండి, ఇక్కడ నడుం పట్టి దగ్గర స్టిచ్చింగ్ కనపడుతుంది. అది ఇంకా మనకు శారీ ఉంటుంది కాబట్టి ఇంకేం కనపడదు అనమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్లన్నీ కట్ చేసుకుని ఇక ఫ్రంట్ పార్ట్ని షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అసలు దీన్ని ఇంకా ఐరన్ చేసామంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా మందంగా ఉండే క్లాత్ని మాత్రమే ట్రై చేయండి. పల్చగా జార్జెట్ క్లాత్ ఇలాంటివి ఇలా కుడితే కనుక లుక్ ఉండదు, బాగుండదు అనమాట, మొరటగా ఉంటుంది. అందుకని నేను ఇప్పుడే చెప్తున్నాను, ఇలాంటి మందంగా ఉండే క్లాత్లు మాత్రమే ట్రై చేయండి. నాకైతే ఈ blouse కుట్టడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. అంటే 30 నిమిషాల నుంచి 35 నిమిషాల లోపే అయిపోయిందనమాట. ఇక ఫ్రంట్ పార్ట్కి క్రాస్ బెల్ట్ ఇవన్నీ రెడీ చేసి అవన్నీ ఒక వీడియోలో చూపిస్తాను. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఇలాగ జాయింట్ చేసుకోండి. రౌండ్ వైపు కరెక్ట్గా ఉంచి భుజం సైడు కొంచెం హెచ్చు తగ్గు వచ్చినా పర్లేదనమాట, సైడ్స్ కట్ చేసుకోవచ్చు. రౌండ్ సైడ్ మాత్రము అంటే రౌండ్ వైపు మాత్రము కరెక్ట్గా ఉంచి కుట్టండి. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కరెక్ట్గా ఉండాలన్నమాట, హెచ్చు తగ్గులు ఏమీ రాకూడదు. ఇంకొక వైపు కూడా ఇలాగే నీట్గా పెట్టుకోండి. ఇప్పుడే ఏమున్నా తర్వాత అంటే మళ్ళీ కుట్టి విప్పడము బాగుండదు. ఇదండి blouse హెమ్మింగ్ లేకుండా కుట్టడం అంటే. చూడండి, ఫినిషింగ్లో కూడా ఎలాంటి తేడా రాకుండా చాలా నీట్గా ప్లస్ గుర్తు వచ్చింది కదా చంక కింద, అలాగా చాలా నీట్గా అయితే blouse వచ్చిందనమాట. ఈ blouse stitching వీడియో అంతా కంప్లీట్గా పెట్టాలనుకున్నాను, కానీ 25 నిమిషాలు టైం పడుతుంది. అందుకని నేను అంత టైం పెడితే ఎవరు చూడరు అనమాట. అందుకోసం నేను చిన్నగా చేసి అంటే సగం వీడియో పెట్టాను. ఇంకా టక్స్ ఫ్రంట్ పార్ట్ కుట్టడము అవన్నీ కూడా ఉన్నాయి, ఇంకొక వీడియోలో పెడతాను. చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట blouse అయితే. నేను అప్పటికప్పుడు అంటే చాలా సంవత్సరాల నుంచి ఈ శారీ అట్లాగనే ఉంది అనమాట. సుమారుగా ఒక 15 చీరలు అట్లనే ఉన్నాయి బ్లౌజులు కుట్టుకోకుండా. ఈ శారీ నాకు ఎందుకో నచ్చింది. ఇది ఈ శారీ తీసుకుని సుమారుగా 10 సంవత్సరాలు అయిందండి. 2014లో తీసుకున్నాను ఈ శారీని. ఇప్పటికీ ఇలాగే ఉండిపోయింది అన్నమాట. అందుకోసం నేను ఇది బాగుంది కదా ఇప్పుడు కుట్టుకోవాలనేసి ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నాను ఇప్పటికిప్పుడు. blouse బాగుందా, శారీ బాగుందా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను.